తకిట తకిట, అవును, గీతాంజలి లాంటి సినిమాల్లో కనిపించిన harshavardhanrane మీకు గుర్తున్నాడా? ఈయన మన తెలుగువాడే. రాజమండ్రికి చెందిన ఈ హీరో తెలుగులో కొన్ని సినిమాలు చేసి ఆ తరువాత బాలీవుడ్లో సెట్ అవుదామనుకున్నాడు. అయితే Sanam Teri Kasam cinema hero harshavardhanrane కెరీర్కు అసలు మంచి చేసిందా, చెడు చేసిందా? రెండు వేల పదహారులో ఎప్పుడైతే ఈ సినిమా రిలీజ్ అయిందో అప్పుడు ఒక్కరంటే ఒక్క బాలీవుడ్ బిగ్ స్టార్ కూడా ఈ మూవీ ప్రమోట్ చేసే సాహసం చేయలేదు. ఈ సినిమా లవ్ స్టోరీ అనే ఒక నవల కథను బేస్ చేసుకొని తీసింది. పద్దెనిమిది కోట్లతో సినిమా ప్రొడ్యూస్ చేస్తే కరెక్ట్ ప్రమోషన్ లేక కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే కలెక్ట్ చేసి సూపర్ ఫ్లాప్ గా నిలిచింది. కానీ ఇప్పుడు రీ రిలీజ్ అయిన ఆరు రోజుల్లోనే ఇరవై ఎనిమిది కోట్లు వసూలు రాబట్టింది. అప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అయినా కూడా ఒక పర్టికులర్ ఫ్యాన్ బేస్ ని ఏర్పరచుకుంది. సినిమా రీ రిలీజ్ చేయాలన్న డిమాండ్ పదే పదే రావడంతో ఆ ప్రెషర్ ని తట్టుకోలేక రీ రిలీజ్ అయితే చేశారు.
सर, ये लोग प्रॉमिस कर रहे हैं, देखेंगे इस बार। Please re release the film.
యూట్యూబ్లో సినిమా అవైలబుల్ గా ఉన్నప్పటికీ సినిమాను పిచ్చి పిచ్చిగా జనాలు ఆదరిస్తున్నారు. ఎమోషనల్ అయ్యి కంటతడితో థియేటర్ బయటకు వస్తున్నారు. అది మాత్రమే కాక రానా, విద్యాబాలన్, జాన్ అబ్రహాం లాంటి సెలబ్రిటీలు సినిమాను సోషల్ మీడియా వేదికగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ సినిమా హీరో కూడా ఎప్పుడూ చెబుతాడు, నేను ఈ సినిమాని నా లైఫ్ అనుకున్నాను కాబట్టి ఈ లెవెల్లో యాక్ట్ చేయగలిగాను అని.